అందరికీ నమస్కారం. నా పేరు కాలం విశ్వకర్ణ, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపురంలో ఒక సభలో మాట్లాడుతూ, నేను 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, ఎంతోమంది పార్టీలు పెట్టారు, కాలగర్భంలో కలిసిపోయారు. నేను 50 సంవత్సరాల నుంచి హీరోగా నేనే ఉంటున్నా, వరుసగా 4 సినిమాలు ఇట్లు కొట్టానని ఆయనకు ఆయన డబ్బాలు వాయించుకుంటే పర్వాలేదు. కానీ ఎదట వ్యక్తిని కించపరిస్తేనే సమస్య అనేది బిగినవుద్ది. కూటమిలో ఉన్నాం కదా, ఏది పడితే అది మాట్లాడితే చలామణి అవుద్దంటే ఇక్కడ ఎవరో సహించారు బాలకృష్ణ గారు. మాకు దేవుడు ఫస్ట్ పవన్ కళ్యాణ్, మన చిరంజీవి గారు. చిరంజీవి గారి తర్వాత ఆయన తర్వాత మేము పవన్ కళ్యాణ్ గారిని ఆరాధించుకుంటూ వస్తున్నాం. ఫస్ట్ ప్రజారాజ్యం పెట్టిన తర్వాత ఆ ప్రజారాజ్యం పార్టీ దాని దమ్మేంటో మీకు తెలుసు. ప్రజారాజ్యం పార్టీ తన రెక్కల కష్టం మీద పెట్టిన ప్రజారాజ్యం పార్టీతో చిరంజీవి గారు 18 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు తను సొంతగా. ఆ ఎలక్షన్లో మీ బావగారు తెలుగుదేశం అధ్యక్షుడు మన చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్లో 2014లో పవన్ కళ్యాణ్ గారి మద్దతు, మోడీ గారి మద్దతు మీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత మళ్ళీ మీరు 2024లో కూడా జనసేన పార్టీ మద్దతు ఇస్తేనే, పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఇస్తేనే మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అది మర్చిపోయి ఎంతోమంది పార్టీలు పెట్టారు, కాలగర్భంలో కలిసిపోయారు అని మీరు విమర్శిస్తున్నారు. అంటే ఎవరిని విమర్శించినట్టు మీరు? మీ అన్నగారు హరికృష్ణ గారు పార్టీ పెట్టారు, మరి ఆయన కూడా పార్టీ ఎన్ని రోజులు నడిపారో మీకు తెలుసు. ఆయన పోటీ చేసాడు, ఆయన ఓడిపోయాడు. గెలుపు ఓటములు అనేది రాజకీయాల సర్వసాధారణం బాలకృష్ణ గారు. గెలుపే ప్రామాణికంగా తీసుకుంటే రాజకీయాలు ఎవరూ కూడా చేయలేరు. మీరు గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ కాపుకులం గురించి కానీ మీరు ఎన్నో మాటలు మాట్లాడారు. అయినా కూడా మేము మీకు మద్దతు ఇచ్చి ప్రతిసారి మిమ్మల్ని అందరం ఎక్కిస్తున్నాము, మీ కింద మేము కూర్చున్నాం. దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న మాట మీద ఉన్న నమ్మకంతో. అది మర్చిపోయి మేము ఏది పడితే అది మాట్లాడతా అని చెప్పంటే మీకు ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా విషయం ట్రోల్ అవుతూ ఉంటుంది చిరంజీవి గారి విషయంలో. అన్న దండం పెట్టారు, తమ్ముడు పెనం పెట్టాడని చెప్పారు. మీరు చిరంజీవి గారి జోలు వస్తే రేపు పొద్దున జరిగేది మీకు కూడా అదే. చిరంజీవి గారి జోలు వస్తే పవన్ కళ్యాణ్ గారు చూస్తూ కూర్చోడు, అది గుర్తుపెట్టుకోండి. అంటే మాకు ఆరాధ్య దైవం చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారిని దృష్టిలో పెట్టుకొని మీరు పిచ్చి ప్రేరాప మాటలు మాట్లాడటం మానేసి ఈ కూటమి కొంతకాలం పాటు ఉండాలంటే మీలాంటి నాయకులు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని భారతీయ కాపు సేవా సమితి మీకు మరొకసారి సూచన చేస్తుందండి. జై హింద్, జై మెగాస్టార్, జై పవన్ కళ్యాణ్, జై కాపు.